వాక్యాన్ని మనం విందాము. దేవుని స్తుతించి ఈ రాత్రి కొద్ది సమయము దేవుని మాటలు మనం విందాము. భక్తుడైనటువంటి యోహాను రాసినటువంటి మొదటి పత్రిక 4వ అధ్యాయము 7వ వాక్యం నుంచి మనము చదివి జ్ఞాపకం చేసుకుందాం. భక్తుడైనటువంటి యోహాను రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 7 నుంచి మనము చదివి ధ్యానం చేద్దాం.
ప్రియులారా, మనము ఒకరినొకడు ప్రేమిద్దాం.
ప్రియులారా, మనము ఒకనినొకడు ప్రేమింతము.
ఏలయనగా ప్రేమ దేవుని మూలముగా కలుగుచున్నది.
ఏలయనగా ప్రేమ దేవుని మూలంగా కలుగుచున్నది.
ప్రేమించు ప్రతివాడును
ప్రేమించు ప్రతివాడును దేవుని మూలంగా పుట్టినవాడై దేవుని ఎరుగును.
దేవుని మూలముగా పుట్టినవాడై దేవుని ఎరుగును. దేవుడు ప్రేమ ప్రేమ లేనివాడు దేవుని ఎరుగడు.
దేవుడు ప్రేమాస్వరూపి, ప్రేమ లేనివాడు దేవుని ఎరగడు. ఆమేన్ చేద్దామా? ప్రియమైనటువంటి దేవుని బిడ్డలమైనటువంటి మనందరికీ ఈ రాత్రి దేవుడు చెబుతున్నటువంటి మాటలు ఏంటంటే, దేవుడు ప్రేమాస్వరూపి. అందరూ చెప్పండి, దేవుడు ప్రేమాస్వరూపి.
ప్రేమ
ప్రేమ లేనివాడు దేవుని ఎరగడు. అసలు ప్రేమ అనేటువంటిది దేవుని మూలంగానే పుట్టింది, దేవుని మూలంగానే కలిగింది. ఈరోజు మనుషుల్లో ఉన్నటువంటి ప్రేమ దేవుడు పెట్టింది. అయితే దేవుని ప్రేమ ఎంత శ్రేష్టమైనదో, మనుషుల ప్రేమ మరి ఎంత శ్రేష్టమైనది కాదో మనం అర్థం చేసుకోవాలి. దేవుని ప్రేమ ఎలా ప్రత్యక్షపరచబడుతుంది? దేవుడు తాను ప్రేమ స్వరూపిని అని ఎలా మనకు రుజువుపరుస్తున్నాడు? మనం కింద మాటలు మనం చదివితే అక్కడ ఈ మాటలు రాయబడుతున్నాయి. మనము ఆయన ద్వారా జీవించినట్లు దేవుడట తన అద్వితీయ కుమారుని చూడండి, దేవుడు ఏం చేశాడంట?
దేవుడు తన అద్వితీయ లోకములోనికి పంపాడు.
మనము ఆయన ద్వారా బ్రతుకున్నట్లు, అంటే మనకు జీవాన్ని ఇవ్వటానికి. ఎలాంటి జీవము అంటే, ఇదిగో ఈ లోక సంబంధమైన శరీర సంబంధమైన జీవితమే కాదండి. మనము చనిపోయినా కూడా యుగయుగాలు దేవునితో జీవించాలనేటువంటి ఆలోచన కలిగినటువంటి దేవుడు నిత్యము ఆయనతో మనము జీవించాలని ఆయన ఒక ప్రణాళికను సిద్ధపరిచాడు.
ఏంటా ప్రణాళిక అంటే, ఇదిగో ఆయనలో మనము జీవించాలి అని అంటే మనము ఆయన వేసినటువంటి ప్రణాళికలో మనం భాగస్థులము కావాలి. ఏంటి ఆ ప్రణాళిక అని అంటే, ఆయన కుమారుడైనటువంటి యేసు ప్రభును నమ్ముటయే ప్రేమ. చెప్పండి అందరూ, ఆయన కుమారుడైన యేసు ప్రభును నమ్ముటయే ప్రేమ. ఇప్పుడు ఆయన అంటున్నాడు, మానవుని యొక్క రక్షణార్థమై తన కుమారుని లోకానికి పంపించి, ఆయన అద్వితీయ కుమారుని లోకానికి పంపించి మనందరము జీవించే నిమిత్తము తన కుమారుని బలియాగము చేశాడు దేవుడు. ఇందులో ఏం కనపడుతుంది అంటే ప్రేమ కనపడుతూ ఉంది. ఈరోజు మనుషులను చూడండి అండి, ఒకరి కోసం ఒకరు ఎవరైనా ప్రాణం పెడతారా? చెప్పండి, ఒకరి కోసం ఒకరు ఎవరైనా ప్రాణం పెడతారా? ఒకరి కోసం ఒకరు ఎవరైనా త్యాగం చేస్తారా? ఒకవేళ త్యాగం చేశారు, ఒకవేళ ప్రాణం పెట్టారు అని అంటే అది వాళ్ళ కీర్తి కోసమో, లేదా వాడు ఏదో మంచివాడై ఉంటేనో, వాడు ఏదో తల్లో తండ్రో, ఇక మితిమీరిపోయిన ప్రేమ ఉంటే ఆ ప్రేమ కోసం ప్రాణం పెడతారు మనుషులు కూడా. అయితే ఒక దుర్మార్గుడు కొరకు, ఓ నీచుడు కొరకు, లేదా ఓ దౌర్భాగ్యుడు కొరకు, ఓ పాప సంబంధమైన జీవితం జీవిస్తున్న వాడి కొరకు ఎవరైనా ప్రాణం పెడతారా? ఆ మాటలు జాగ్రత్తగా వినాలి. ఎవరైనా ప్రాణం పెడతారా అంటే ఎవ్వరూ ప్రాణం పెట్టరు. కానీ మనం నమ్ముతున్న ఈ దేవుడు మనం ఇంకా శత్రువులమై ఉండగానే, మనం ఇంకా పాపులమై ఉండగానే ఆయన మన కొరకు ఈ లోకానికి వచ్చి మన కొరకు చనిపోయాడు. దీనికి కారణం ఏంటి అని అంటే ఆయన లోకమును ఎంతో ప్రేమిస్తున్నాడండి. ఈ లోకంలో ఉన్న మనల్ని ఆయన ఎంతో ప్రేమిస్తున్నాడు. ఆయన ప్రేమ కొరత లేనిది, ఆయన ప్రేమ అపారమైనది. ఆ ప్రేమలో ఏముందంటే స్వచ్ఛత, స్వచ్ఛత ఉంది. మనుషుల్లో ప్రేమలో ఏముంటుంది తెలుసా? స్వార్థం. నేను నిన్ను ప్రేమిస్తూ, నన్ను ప్రేమిస్తూ, నేను నీకు ఇస్తే నువ్వు నాకు ఇస్తావు. ఇచ్చిపుచ్చుకోవటాలు ఉంటాయి. దాన్ని ఏమనుకోవాలా? మనం బిజినెస్ అనుకోవాలా. కానీ దేవుని ప్రేమలో ఇచ్చిపుచ్చుకోవటాలు లేవు, ఇవ్వటమే తప్ప పుచ్చుకోవటం లేదు. అందుకే ఆయన ప్రేమ స్వచ్ఛత కలిగిన ప్రేమ. ఆయన నీ నుంచి ఏది కోరుకోలేదు, కానీ ఆయనే అన్ని మనకు దయచేశాడు. ఆమేన్ చేద్దామా? ఆయనే మనకు అన్నీ దయచేశాడు. అందుకే మనము బాధల్లో ఉన్న, బలహీనతల్లో ఉన్న, రోగాల్లో ఉన్న, సమస్యల్లో ఉన్న, ఇరుకుల్లో ఉన్న, అప్పుల్లో ఉన్న, దయ్యాలు పట్టి పీడిస్తున్నా, మన అనుకున్న వారు, మన నమ్మిన వాళ్ళు మనం మోసం చేసిన, ఎవరు మనల్ని ప్రేమించినా ప్రేమించకపోయినా, ఎవరు మనల్ని చేర్చుకున్నా చేర్చుకోకపోయినా, ఎవరు మనల్ని ఆదరించినా ఆదరించకపోయినా, ఆయనే ఎందుకు ఆదరిస్తున్నాడంటే దేవుని బిడ్డలారా, ఆయన మనల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడు. అందుకే ఆయన ప్రేమ నుంచి అది వస్త్రహీనత అయినా కానీ, కరువైనా కానీ, తెగులైనా కానీ, మరణమైనా కానీ, అటు ఏది కూడా ఆయన ప్రేమ నుంచి మనల్ని దూరం చేయలేదంట. ఆమేన్ చెప్పండి. యేసయ్య ప్రేమ ఎలాంటి ప్రేమ అని అంటే అది కొదువు లేనిది, అది కొరత లేనిది, అది కొలవలేనిది. అందుకే ఒక భక్తుడు ఇలాగ పాట పాడాడు. ఏమని పాడాడు తెలుసా? ప్రేమ యేసుని ప్రేమ అది ఎవ్వరు కొలువలేనిది, నిజము దీనిని నమ్ము, అది భువి అందించలేనిది. ప్రేమ యేసుని ప్రేమ అది ఎవ్వరు కొలువలేనిది, నిజము దీనిని నమ్ము, అది భువి అందించలేనిది. యేసయ్య ప్రేమ ఈ లోకంలో ఉన్న మనుషులు ఇవ్వలేదట. యేసయ్య ప్రేమ చూడండి, భార్యాభర్తల ప్రేమ ఎంతకాలం ఉంటుంది అని అంటాడు. భార్యాభర్తల ప్రేమ అంట అప్పుడే పొడిచినటువంటి మొగ్గలాంటిదంట, త్రుట్టిలోనే అది వాడిపోయి రాలిపోతుందంట. తల్లిదండ్రుల ప్రేమ ఎంతవరకు? అది నీడలా గతించిపోద్దంట. కానీ దేవుని ప్రేమ నువ్వు చనిపోయే వరకు ఎత్తు పట్టుకొని ఉంటుంది. ఎంత గొప్ప ప్రేమ అండి. ఆయన అంటున్నాడు, ముదిమ వచ్చు వరకు ఎత్తుకునేవాడు నేనే, సంక పెట్టుకునేవాడు నేనే. కారణం ఏంటి అంటే ఆయన నిన్ను నన్ను ఎంతగానో ప్రేమిస్తున్నాడు. ఎంతగా ప్రేమిస్తున్నాడంటే నీ కొరకు సర్వ మహిమను వదులుకొని వచ్చాడు.
నీ కొరకు ఆయన శరీరధారి అయ్యాడు, నీ కొరకు ఆయన కొట్టబడ్డాడు, నీ కొరకు ఎగతాళి చేయబడ్డాడు, నీ కొరకు అవమానాలు భరించాడు, నీ కొరకు ప్రాణం పెట్టాడు, నీ కొరకు సర్వమును ధారాళంగా ఇచ్చేసాడు. కారణం ఏంటో తెలుసా? ఆయన నిన్ను నన్ను ఎంతగానో ప్రేమిస్తున్నాడు. చదువుదామా మాటలు? ఇంకా ఏమని రాశాడు ఇక్కడ చదవండి. కొంచెం శ్రద్ధ కలిగి ఆ మాటలు మనం చదువుదాం. ఇంకా ఏమని రాశాడు ఇక్కడ?
దీని వలన దేవుడు మన యందుంచిన
దీని వలన దేవుడు మన యందుంచిన ప్రేమ ప్రత్యక్షపరచబడెను.
ప్రేమ ప్రత్యక్షపరచ
దేని వలన? ఆయన ఈ లోకానికి మన కోసం రావటం వలన, ఆయన కుమారుడు మనకి పణంగా పెట్టడం వలన, తన కుమారుడు చనిపోయినా పర్వాలేదు కానీ మనం బతకాలని ఆయన కోరుకోవటం వలన, దీని వలన ఆయన ప్రేమ మనకు ప్రత్యక్షపరుస్తూ ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. మనము దేవుని ప్రేమించటము కాదు కానీ తానే మనలను ప్రేమించాడు. మనం దేవుని ప్రేమించామా? దేవుడే మనల్ని ప్రేమించాడా? చెప్పండి. దేవుణ్ణి మనం ప్రేమించామా? దేవుడే మనల్ని ప్రేమించాడా? దేవుడే మనల్ని ప్రేమించాడు. దేవుని స్తోత్ర, హల్లెలూయా. అయితే మన పాపములకు ప్రాయశ్చిత్తమై ఉండుటకు తన కుమారుని లోకానికి పంపాడు. ఇందులో ఏముందో తెలుసా? ప్రేమ ఉంది. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందుకే అంటున్నాడు, ప్రియులారా, దేవుడు మనల్ని ఇలాగూ ప్రేమింపగా మనము ఒక్కడికొక్కడు ఏం చేయాలంట? ప్రేమింపబద్ధులమై ఉండాలి. ఆమేన్, హల్లెలూయా. అయితే ఏ మానవుడు దేవుణ్ణి ఎప్పుడు చూసి ఉండలేదు. చూసారా? చూసారా? ఏ మానవుడు ఎప్పుడు దేవుణ్ణి చూసి ఉండలేదు. కానీ ఆయన మనల్ని చూచుటకు ఈ లోకానికి వచ్చాడు. ఆమేన్, హల్లెలూయా. చూద్దాం, 18 నుంచి మనం చదువుదాం. అక్కడ రాశాడు, ప్రేమలో ఏముండదంట?
భయపడినందు భయముండదు.
ప్రేమలో భయం ఉండదు.
అంతేకాదు, పరిపూర్ణ ప్రేమ భయమును వెళ్ళగొట్టు.
అంతేకాదు, పరిపూర్ణమైన ప్రేమ భయాన్ని వెళ్ళగొడుతుంది. చూడండి, ప్రేమలో ఏముండదంట?
భయము భయము
భయం ఉండదు. పరిపూర్ణమైన ప్రేమ భయాన్ని తీసేస్తుంది. ప్రేమలో ఏముండదనంటే భయం ఉండదు. ఇంకా ప్రేమలో ఏముండదంటే మత్సరత ఉండదు. ప్రేమ దోషాలను కప్పేస్తుందంట. ఏం చేస్తుంది ప్రేమ? చూడండి, మన బిడ్డను మనం బాగా ప్రేమించామనుకోండి, వాడు ఒకవేళ తప్పు చేసి వచ్చినా క్షమిస్తామా? క్షమించమా? క్షమిస్తాం. ఎందుకు?
మన బిడ్డ కాబట్టి మనం ఎక్కువగా ప్రేమిస్తున్నాం కాబట్టి. ఆడు ఎంత తప్పు చేసినా, ఆడు ఏ రకంగా ప్రవర్తించినా మనం క్షమిస్తున్నామంటే దానికి కారణం ఏంటి అంటే మనలో ప్రేమ ఉంది. ఆ ప్రేమను బట్టి మనం తిట్టలేకపోతున్నాం, ఆ ప్రేమను బట్టి మనం కొట్టలేకపోతున్నాం, ఆ ప్రేమను బట్టి మనం ఏమీ చేయలేకపోతున్నాం. ఈరోజు దేవుడు కూడా అంతేనండి. మనం ఎన్ని తప్పులు చేసినా, ఎన్ని అబద్ధాలు ఆడుతున్నా, ఎంత మోసపూరితమైన జీవితం మనం జీవిస్తున్నా, ఎక్కడ మనం తప్పించుకొని తిరుగుతున్నా, ఆయన చూసి చూడనట్టుగా ఎందుకు వదిలేస్తున్నాడో తెలుసా? మన మీద ఆయన ప్రేమ ఉంది. నా బిడ్డే తెలుసుకుంటాడులే, తెలుసుకుంటుందిలే, మారుతుందిలే, మారుతాదిలే. ఆయన ఆశపడుతున్నాడు తన బిడ్డలు మారాలని, తన బిడ్డలు బాగుండాలని, ప్రయోజకులు అవ్వాలని, దేవుని కలుసుకోవాలని, దేవునితో కలిసి బతకాలని ఆయన ఆశపడుతున్నాడు. కనుక మనం ఎన్ని తప్పులు చేసినా కూడా ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు కనుక క్షమిస్తూనే ఉన్నాడు. ఆమేన్ చెప్పండి, హల్లెలూయా. అందుకే ప్రేమలో ఏముండదంట? మొదటి కొరింథీ పత్రిక 13వ అధ్యాయమును మనం చదివితే చూడండి, అక్కడ మొదటి కొరింథీ పత్రిక 13వ అధ్యాయము చదువుదాం. మొదటి కొరింథీ పత్రిక 13వ అధ్యాయము చదువు.
మనుషుల భాషలతోనూ దేవదూతల భాషలతోనూ నేను మాట్లాడిను. ప్రేమ లేని వాడినైతే మ్రోగేడు కంచెను,
మురోగుడి కంచును, గనగనలాడు తాళమును ఉందును.
గనగనలాడు తాళమైన యుందును. ప్రవచించు
చూడండి, ప్రవచించు కృపావరము కలిగి మర్మములని జ్ఞానమంతా ఎరిగిన వాడనైనను, కొండలను పెకిలింపగల పరిపూర్ణ విశ్వాసం గల వాడనైనను, ప్రేమ లేని వాడనైతే నేను వ్యర్థుడను. ఇంకా అంటాడు చూడండి, 4వ వచనం చూద్దాం.
కోశమును
ప్రేమ దీర్ఘకాలము.
సహించును.
చూడండి, ప్రేమ ఏం చేస్తుందంట?
దీర్ఘకాలం
పొద్దుగూకులైనా క్షమిస్తానే ఉంటుందంట. ఇది ఎవరు ప్రేమ? యేసయ్య ప్రేమ. దీర్ఘకాలం ఇంకా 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 ప్రేమిస్తూనే ఉంటుందంట, ఇంకా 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 ఓర్చుకుంటానే ఉంటుందంట. అది యేసయ్య ప్రేమ అంటే. ఎంతసేపు ఓర్చుకుంటుందంటే ఆఖరికి నువ్వు గుంటలో పోయిన దాకా కూడా ఓర్చుకుంటానే ఉంటాడు. చివరి మెట్టు దాకా నా బిడ్డ నా వలే జీవిస్తాడని ఎదురు చూసేటువంటి గొప్ప ప్రేమ యేసయ్య ప్రేమ. ఆమేన్, హల్లెలూయా. ప్రేమ ఏం చేస్తుందంట? దీర్ఘకాలము సహిస్తుంది. ఈరోజు మనం సహిస్తున్నామా? ఎవరైనా ఒక మాట అంటే ఓర్చుకోలేము. ఎవరైనా గబక్కన నేను చేయని తప్పుకు నీ మీద నిందేశారు అనుకో, ఒప్పుకుంటావా? నేను అనలేని దానికి, నేను చెయ్యని దానికి, నేను మాట్లాడిన దానికి నన్ను ఇలాగంటారా? వాళ్ళు అంతు దేలస్తా.
కదా. మనకు సహించే ఓర్పు ఉందా? ఓర్పు ఉందా? ఓర్చుకోగలుగుతున్నామా? అటో ఇటో తాడో పేడు తేల్చిన దాకా నిద్రపోం మనం. కానీ యేసయ్య అంటున్నాడు, నా ప్రేమ అలాంటిది కాదు. నా ప్రేమ ఎలాంటిది? దీర్ఘకాలం సహిస్తుంది, ఓర్చుకుంటుంది. ఓ దేవుని బిడ్డలారా, నువ్వు యేసయ్య బిడ్డవైతే ఓర్చుకునే మనసు నీ కాడ ఉండాలి. ఆమేన్ చెప్పండి. దీర్ఘకాలము సహించును. ఏం చూపిస్తుంది ఇంకా? దయ. దయ చూపిస్తుందట. చాలామందికి ఏముండదంటే దయ చూపించే గుణం ఉండదండి, కనికరం చూపే గుణం ఉండదండి. చిన్నదానికి పెద్దదానికి రోషపడతారు, తెగదెంపులు చేసేస్తారు, బంధాలను చెడగొట్టేస్తారు. కారణం ఏంటో తెలుసా? దయ లేకపోవటం, ఓర్చుకోలేకపోవటం, సహించలేకపోవటం. కానీ దేవుడు అంటున్నాడు, నీలో దయ లేదు అంటే అర్థం ఏంటో తెలుసా? నా గుణము నీకు ఇంకా రాలేదు అని అర్థము. అని అంటున్నాడు, నేను ఎంత సహిస్తానో అంత దయ కూడా చూపిస్తాను. కాబట్టి యేసయ్య ప్రేమలో ఏముందో తెలుసా? దయ. ఈరోజు మనం కూడా ప్రతి వారి మీద ఏం చూపించాలా? దయ చూపించాలి. మంచోడి మీద చూపించాలి, చెడ్డోడి మీద చూపించాలి, పెట్టేవాడి మీద దగ్గర చూపించాలి, పెట్టనోడి దగ్గర కూడా దయ చూపించాలి, ప్రేమించేవాడి దగ్గర చూపించాలి, ప్రేమించనోడి దగ్గర కూడా మనము దయ చూపించాలి. ఎందుకు అంటే ఇది నీ గుణము నా గుణము కాదండి, యేసయ్య గుణము. ఆమేన్ చెప్పండి, హల్లెలూయా. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుడు ప్రేమ స్వరూపి. ఆయన ప్రేమలో స్వచ్ఛత ఉంది, ఆయన ప్రేమలో దోషాలను కప్పుతుంది, ఆయన ప్రేమ దీర్ఘకాలం ఓర్చుకుంటుంది, ఆయన ప్రేమ దయ చూపిస్తుంది. ఇంకా ఏమంటున్నాడు తెలుసా? ఆయన ప్రేమలో ఆయన దయ చూపించును.
దయ చూపించు ప్రేమ మత్సరపడదు.
ఆయన ప్రేమ ఏం పడదంట? మత్సర పడదు. మనము ఏదో ఒకరు పక్కనోడు ఎదిగితే ఓర్చుకోలేం, మత్సర పడతా ఉంటాం. ఆడు ఎందుకు ఎదగాల, ఆడెందుకు బాగుండాలా, ఆ డబ్బులని పోవాలా, ఆడ ఆస్తి అంతా పోవాలా, ఆడ బిడ్డలు బాగుండకూడదు, ఆడ కుటుంబం బాగుండకూడదు, ఆడు పచ్చగా ఉండకూడదు అంటే ఎలాంటిది ఇది? మత్సరత. పక్కన వాళ్ళు సంతోషంగా ఉంటే, పోనీలే వాళ్ళు సంతోషంగా ఉన్నారు, దేవుడు వాళ్ళకి ఆ భాగ్యం ఇచ్చాడు, మనం కూడా సంతోషపడాలి. కానీ మనం ఈర్ష్యతో మత్సరతో నిండుకుంటాం. అందుకే ఆయన అన్నాడు, నా ప్రేమ ఇలాంటిది కాదు, నా ప్రేమ ఇలాంటిది కాదు, అలాంటి ప్రేమ నాలో లేదు, మరి నన్ను నమ్మిన నా బిడ్డల్లో కూడా అది ఉండదు అని దేవుని నమ్మకం. నీ మీద ఎవరికి నమ్మకమో? దేవునికి నమ్మకం. మరి ఆయన నమ్మకాన్ని మనం నిలబెడుతున్నామా? ఆయన నమ్మి నిన్ను నన్ను ఆయన బిడ్డగా చేసుకున్నాడు. ఆయన నమ్మి నిన్ను నన్ను ఆయన రక్తము చేత కడిగి శుద్ధీకరించుకున్నాడు. మరి ఆయన నమ్మకాన్ని మనం వమ్ము చేద్దామా? ఆయన నమ్మకాన్ని మనము నవ్వుల పాలు చేద్దామా? ఆయన అంటున్నాడు, నా బిడ్డలు స్వచ్ఛమైన ప్రేమ కలిగి బతుకుతారు. దేవుని స్తోత్ర. ఎంత నమ్మకం అండి మన మీద దేవునికి. ఎంత నమ్మకం ఉంటే నిన్ను నన్ను ఆయన బిడ్డగా ఏర్పరచుకున్నాడు. లోకస్తులకు లేని కనికరం నీకు ఉండాలంటున్నాడు. లోకస్తులకు లేనటువంటి ఆ దయ నీకు ఉండాలంటున్నాడు. లోకస్తులకు లేనటువంటి ఆ కనికరం నీకు ఉండాలి, ఆ సహింపు నీకు ఉండాలి. ఇవన్నీ నా గుణాలు. మరి నా బిడ్డలకు కూడా అవి రావాలి. తల్లిదండ్రులు బుద్ధులు బిడ్డలకు వస్తాయా రావా? వస్తాయా రావా? నువ్వు చెప్పినా వస్తాయి, చెప్పకపోయినా వస్తాయి. వస్తాయా రావా? ఇది అచ్చం వాళ్ళ అమ్మ, ఇది అచ్చం వాళ్ళ నాయన అంటావా అనవా? మనం బుద్ధులన్నీ వాడి, మాటలన్నీ వాడి పా ఏమ్మా. మరి ఆయన బిడ్డలమైన మనకు ఆయన బుద్ధులు రావద్దా? ఆయన బిడ్డలమైన మనకు ఆయన గుణగణాలు రావద్దా? ఆయన ప్రేమ మనలోకి రావద్దా? దేవుని స్తోత్రం చెప్పండి. యేసయ్య బిడ్డలమైన మనము ప్రేమ కలిగి బతకాలి.
ఆమేన్.
ఒకరినొకడు ప్రేమించుకుంటూ బతకాలి. ఒకరినొకడు సహించుకుంటూ బతకాలి. ఒకరినొకడు అర్థం చేసుకుంటూ బ్రతకాలి. ఒకరి మీద ఒకడు ఆప్యాయత కలిగి బతకాలి. ఒకరి కోసం ఒకరు అన్ని విషయాల్లో సహకారులమై మనం బతకాలి. ఇది నాకు పట్టింది కాదు, ఇది నాకు తోచింది కాదు అని తోసు వేసుకుని వెళ్ళేది యేసయ్య ప్రేమ కానే కాదు.
హల్లెలూయా.
అలాంటి వారు మేము యేసయ్య బిడ్డలు మనం చెప్పుకోవటానికి కూడా అర్హత లేదు. అయ్యా మేము ఇంకా అంత దూరం రాలేదయ్యా అని అంటారా? నేర్చుకోవాలి. ఏం చేయాలా? నేర్చుకోవాలి. ఆయన వలె మారటానికి మనము ప్రయాసపడాలి. యేసయ్య ప్రేమ స్వరూపి. ఆయన ప్రేమ మచ్చరపడదు, దయ చూపిస్తుంది, దీర్ఘకాలం సహిస్తుంది. ఆయన ప్రేమలో ఇంకా ఏముందన్నాడు మనం చదువుదాం, ముగిద్దాం.
ప్రేమ డంబముగా
డంబముగా ప్రవర్తించు
ఆయన డంబముగా ప్రవర్తించదు. ఎట్టంటే ఎట్ట మాట్లాడదు. ఆయన ప్రేమ ఎట్టాడదంట? డంబముగా, గొప్పలకు బాదు,
ప్రవర్తించు
అది ఉప్పొంగదు.
అది ఉప్పొంగదు,
అమర్యాదగా
మర్యాదగా
అమర్యాదగా నడవదు,
స్వప్రయోజనం.
స్వప్రయోజనాన్ని విచారించుకోదు, త్వరగా కోపడదు, అపకారమును మనసులో ఉంచుకోదు, దుర్నీతి విషయమై సంతోషపడక సత్యమందు సంతోషించును.
త్వరగా
అన్నిటికీ తాళుకుంటుందంట, అన్నిటినీ నమ్ముద్దంట, అన్నిటినీ నిరీక్షించుందంట, అన్నిటినీ ఓర్చుకుంటుందంట. ఆ ప్రేమ శాశ్వత కాలం ఉంటుంది. ఆమేన్ చెప్పండి. ఆమేన్, హల్లెలూయా. ఇది కదా యేసయ్య ప్రేమ అంటే.
ఇది కదా యేసయ్య ప్రేమ. ఆ ప్రేమలో మనం ఉంటే నిజంగా అండి, నీకు ఏ కష్టం వచ్చినా సరే, ఏ బాధ వచ్చినా సరే, ఏ బలహీనత వచ్చినా సరే, యేసయ్య మనల్ని ప్రేమిస్తున్నాడు గనక, నువ్వు యేసు అయ్య వలె మారుతున్నావు గనక ఆయన నిన్ను దేంట్లో కూడా విడిచిపెట్టడు. ఏ కొదువులో కూడా నిన్ను విడిచిపెట్టడు, ఏ సమస్యలో కూడా నిన్ను విడిచిపెట్టడు. ఎందుకంటే నువ్వు ఆయన్ని ప్రేమిస్తున్నావు కనుక ఆయన కూడా నిన్ను ఖచ్చితంగా ప్రేమించి తీరుతాడు. ఆమేన్ చెప్పండి, హల్లెలూయా. మరి కుటుంబానికి ఏం కావాలని దేవుడు కోరుతున్నాడు? అమ్మా అంటే ప్రేమ లేదనా? ఈ వాక్యం నేను వాళ్ళకి ప్రేమ లేదని చెబుతున్నానా? ప్రేమ ఉంది. అది ఎక్కడ ఎంతవరకు ఉందో, ఇంకా ఎంత పెరగాలో, కూర్చున్న మనము మరి ఆ కుటుంబాన్ని ప్రేమిస్తున్నామో లేదో, వాళ్ళు మనల్ని ప్రేమిస్తున్నారో లేదో, సంఘాన్ని మనం ప్రేమిస్తున్నామా, సంఘం మనల్ని ప్రేమిస్తుందా? నేను అంటున్నాను, వాళ్ళు ప్రేమించకపోయినా పర్లేదు, నువ్వు ప్రేమించు. చెప్పండి చెప్పండి. వాళ్ళు ఇయ్యకపోయినా పర్లేదు, నువ్వు ఇయ్యి. వాళ్ళు నెట్టేసినా పర్లేదు, నువ్వు దగ్గర చేర్చుకో. వాళ్ళు ఎగతాళి చేసినా పర్లేదు, నువ్వు ఎగతాళి చేయబాకో. వాళ్ళు నవ్వినా పర్లేదు, నువ్వు నవ్వబాకో. ఎందుకు ఈ మాటలు చెబుతున్నాను? నీవు యేసయ్య బిడ్డవి, నీవు యేసయ్య ప్రేమలో బతుకుతున్నావు.
హల్లెలూయా.
కాబట్టి ఆయన ప్రేమ చిగురించాలి తప్ప ఎండిపోకూడదు. ఆయన ప్రేమ పరిమళించాలి తప్ప, పరిమళ వాసన వేరు, కుడితి వాసన వేరు. కాబట్టి యేసయ్య ప్రేమ పరిమళ వాసన. ఆ పరిమళ వాసనలో మనం ఆ విజరజిమ్మాలి. కానీ మనం మా దేవుని బిడ్డలారా, మనం దేవుని యొక్క ప్రేమలో మనం వర్ధిల్లాలని దేవుడు కోరుతున్నాడు. ఆయన అంటాడు, కరువైన, తెగులైన, రోగమైన, బాధ అయిన, బలహీనత అయినా అసలు నా ప్రేమ నుంచి నీ ఏది నిన్ను వేరుపరచగలదు, ఏది నిన్ను నా నుంచి దూరం చేయగలదు అంటే ఏమంటున్నాడు? ఏది కూడా నీ దరికి కూడా రానియనని చెబుతున్నాడు దేవుడు. ఎప్పుడు? ఆయన ప్రేమలో. చెప్పండి, ఇప్పుడు లుదియా కుటుంబానికి దేవుడు ఏం చెబుతున్నాడు సార్?